చాలా సంతోషంగా ఉంది. తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పాటు చేసి ఈ ఇరవై తారీఖుకు వంద రోజులు పూర్తి చేసుకోవడంతో ఈ కార్యక్రమాన్ని ఇది మంచి ప్రభుత్వం అని నామకరణం చేయడం జరిగింది. ఎందుకంటే ఇది ప్రభుత్వ అధికారులు లేకపోతే ముఖ్యమంత్రి వర్యులు సూచించిన పేరు కాదు, కేవలం ఈ ప్రజల యొక్క ఆశీస్సులతో ప్రభుత్వం ఏర్పడిన నూరు రోజుల్లోనే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన తెలుగుదేశం ప్రభుత్వానికి ఈ యొక్క ప్రజలు ఇచ్చిన తీర్పే ఈ మంచి ప్రభుత్వం అనే పేరుని తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ కార్యక్రమానికి ప్రారంభించే ముందు ఈరోజు rayachoti మండలం సిద్ధాల గ్రామ కస్బాలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన సభ్యులకు, అలాగే వేదిక పైన అధికారులకు, పార్టీ నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన ప్రజలకు, పాత్రికేయులకు, పోలీస్ సిబ్బందికి, అనధికారులకు, అధికారులకు ప్రతి ఒక్కరికి చేతులు జోడించి నమస్కరించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ఆనాటి ప్రభుత్వం చేసిన ఆకృత్యాలకు, చీకటి రోజులకు బుద్ధి చెబుతూ ఎప్పుడూ లేని విధంగా ఈ భారతదేశ చరిత్రలోని ఏ రాష్ట్రంలో దక్కని గౌరవం ఈ కూటమి ప్రభుత్వానికి లభించిందంటే అది కేవలం ఈ రాష్ట్ర ప్రజలకే దక్కుతుంది. ఎందుకంటే ఎప్పుడు చూసినా శ్రమపడి రాష్ట్ర ప్రజలకి ఆయన జీవితాన్ని అంకితం చేసిన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఏర్పాటైనది. ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కూడా ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆశీస్సులతో ఈ మూడు రోజుల్లోనే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టడం జరిగింది. మీ అన్ని కుటుంబాలకు నేనున్నా నేనున్నానంటూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కార్యక్రమాలు ఫలాలు అందుతూనే ఉన్నాయి. దాంట్లో మొట్టమొదటిగా అరవై ఐదు లక్షల మంది లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ ఇవ్వడం జరిగింది. మీరందరూ చూశారు, తక్కువని ఒకటో తారీఖున నాలుగు వేల రూపాయలు పెన్షన్ అందించిన ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం ప్రభుత్వానికి దక్కింది. ఎందుకంటే ఆ రోజు ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అనే అతను పెన్షన్ పెంచుతానంటూ సంవత్సరానికి ముష్టి వేసినట్టు రెండు వందల యాభై రూపాయలు పెంచితే, ఈ రోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి ముందు రెండు నెలలు కలిపి ఒకటోసారి ఏడు వేల రూపాయలు ఇంటి గడపకు చేర్చే ఘనత కూడా తెలుగుదేశం పార్టీకి దక్కుతుందని గర్వంగా చెప్తున్నాం. ఎందుకంటే ఏదైనా మాట ఇచ్చినప్పుడు తూచా తప్పకుండా క్లుప్తంగా ప్రజలన్నీ గమనిస్తున్నారనే భయము భక్తి మన ఇంట్లో ఉన్నప్పుడే ఏ ప్రభుత్వం అయినా కూడా మనుగడ అనేది ఉంటుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు రాష్ట్ర ప్రజలకు సేవ చేసే దాంట్లో ముందుకుంటుందని తెలియజేసుకుంటున్నా. అలాగే పెన్షన్లే కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఎందరో నిరుద్యోగులు ఉన్నారు.